నీళ్ళు డబుల్ బెడ్రూమ్ నుంచి వచ్చేటువంటి నీళ్లు ఎటు పోతున్నాయో చూద్దురు. కానీ డబుల్ బెడ్రూమ్ నుంచి వచ్చే నీళ్లు ఇట్లా తిరిగి ఈ చిన్న సైడ్ కాలువ నుంచి సరిపోతాయా? పెద్ద వరదలు వస్తే ఇట్లా తిరిగి ఈ తూము నుంచి వెళ్తున్నాయి. ఈ తూము నుంచి మళ్ళీ అటే వస్తాయి చూడండి, ఇటు తిరిగి వస్తాయి. ఈ తూము నుంచి అంటే ఫ్లోటింగ్ పెరిగితే, ఒకవేళ ఇంకా పెద్ద వర్షం అయితే ఈ కలవట్టు నుంచి ఈ కలవట్టు ఇది కంటిన్యూషన్ చేస్తాను నేను. మరి ఇది ఫ్లోటింగ్ పెరిగితే వరదలో తుఫాన్లు అనుకోండి, ఇది ఫ్లోటింగ్ పెరిగితే అంటే అర్థమైంది కదా మీకు. ఈ నీళ్ళు ఇట్లా డైరెక్ట్గా వెళ్ళాల్సిన నీళ్ళు అన్నీ బూడిపి ఆక్రమణలు జరగటం వల్ల వెళ్ళాల్సిన న్యాచురల్గా వెళ్ళాల్సిన రిసోర్స్ని సో ఇంత చుట్టూ తిరిగి వచ్చింది. ముక్కు ఎట్లుందంటే ఎదురుగా ఏలు పెట్టి చూపిస్తారు, కానీ ఇప్పుడు ఎట్లుందంటే ముక్కు వెనకుందంటే వెనక తల వెనక నుంచి మెడ వైపు నుంచి చూపిస్తున్నట్టుగా ఉంది ఇదంతా నీళ్ళు తిరిగి రావటం. ఏమైనా పోతాయంటే పో, మొత్తం స్టక్ అప్ అయినాయి. అది చూడండి మొత్తం నిలిచిపోయి ఉన్నాయి.